విష్ణువు శ్రీరాముడిగా అవతరించిన ప్రదేశం అయోధ్య. రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలం అయోధ్య. ఇది ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలోని ఫైజాబాద్ని ఆనుకొని ఉంటుంది. అయోధ్య కోసల రాజ్యానికి రాజధానిగా ఉంటూ వచ్చింది. అయోధ్య శ్రీరాముని చరిత్రలో చాలా ప్రాముఖ్యమున్న నగరం. శ్రీరాముడు ఈ నగరంలోనే జన్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఇక మీరు చెప్పండి, ఇలా మన రామయ్య నడిచిన నేల, ఆయన పుట్టిన జన్మస్థలం చూడాలని ఎవరికి మాత్రం ఉండదు? మరి అలాగే నాకు కూడా చాలా ఆశగా ఉండేది. ఎప్పుడు వెళ్ళాలి అనుకున్నా కూడా అక్కడ ఏముంది అక్కడ ఏముంది అనేవాళ్ళు. అలా కాదు, నేను చూడాలి అనుకుని ఎన్నిసార్లు ప్రయత్నించినా నా ప్రయాణానికి అడ్డమే పడింది, కానీ ముందుకు సాగలేదు. అలా అని ప్రయాణాన్ని ఆపేస్తామా? టైం రావాలి, అవునా? Hello everyone, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, త్రీ ఆప్షన్స్ వస్తాయి, ఆల్, పర్సనల్, నన్ను అని చెప్పేసి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసేయండి. నేను ఇలా వీడియోస్ పోస్ట్ చేయంగానే అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక అయోధ్య, మీరు చా ఎంతమంది గుడి నిర్మాణానికి ముందు అయోధ్యను చూసారో నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు చాలా ఇష్టం. నేనైతే చూడలేదు. అది చూడాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా ఓడిపోతూనే వచ్చాను. ఆఖరికి గుడి నిర్మాణం తర్వాత ఆ బాలరాముని దర్శనం అయితే నేను చేసుకున్నాను. మీలో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయోధ్యకి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే వెళ్తే అక్కడ ఏమేం చూడాలి, ఎక్కడ ఉండాలి, అక్కడ ఉండడానికి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మెయిన్గా చూడాల్సిన ప్లేసెస్ ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మీరు స్కిప్ చేయకుండా చూసారనుకోండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక విజయవాడ నుంచి వెళ్ళే వాళ్ళకి మాత్రం నేను కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ఇవ్వగలను. మిగిలిన వాళ్ళకైతే మాత్రం నాకు పెద్దగా ఏమీ తెలియదు. నేను కూడా అనుకోకుండా వెళ్ళాను కాబట్టి అక్కడ నేను ఎక్స్పీరియన్స్ చేశాను టూ డేస్ ఉండి, కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేస్తున్నాను. ఈ రీసెంట్ టైమ్స్లో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఒక చిన్న ఆశ అనమాట. ఇక నేనైతే బెంగళూరు నుంచి మిడ్ నైట్ మేము వన్ థర్టీ నుంచి రెడీ అవ్వడం స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మనము కరెక్ట్గా టైంకి రీచ్ అవ్వాలి అంటే తప్పదు కదా. So midnight one thirty నుంచి మా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందరం ఫ్రెష్ అయిపోయి ఫోర్ కల్లా క్యాబ్ బుక్ చేసేసుకొని ఎయిర్పోర్ట్కి అయితే కరెక్ట్ టైంకి అయితే రీచ్ అయిపోయాం. మీకు బెంగళూరు నుంచి అయోధ్యకి డైరెక్ట్ ఫ్లైట్ ఉంటుంది, that non stop ఉంటుంది. ఇక ఇక ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయి బోర్డింగ్ పాస్ అవన్నీ తీసేసుకొని చెక్ ఇన్ అంతా అయిపోయిన తర్వాత మనకి బెంగళూరు నుంచి ayodhyaకి సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి అనమాట ఫ్లైటు. సో ఈలోపే ఇక ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకొక విషయం చెప్పనా, నేనైతే మొదటిసారి ఫ్లైట్ ఎక్కుతున్నాను. చూసారా, మొదటిసారి ఫ్లైట్ ఎక్కడమే ఆ బాలరాముని దర్శనం కోసం వెళ్తున్నా. ఇక మా వారు మా హేమంత్ అయితే చాలాసార్లు వెళ్ళారు వచ్చారు, కానీ నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు. దాని గురించే డిస్కషన్ అయితే జరుగుతుందన్నమాట. సో మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే Chennai, Hyderabad, Bengaluru direct flight services. మీరు ఇక అక్కడి నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం ఇలా ఫ్లైట్ సర్వీసెస్తో వెళ్ళొచ్చు. ఇక మామూలుగా అయితే మాత్రం టైం ఎక్కువ ఉంది, మనం ఫోర్ డేస్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు వీక్లీ వన్స్ అయితే విజయవాడ నుంచి ట్రైన్ ఉంది, బెటర్ మీరు దానికి వెళ్తే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అలా అని మీకు టైం ఉంటేనే, వద్దు అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం అనుకుంటే ఫ్లైట్ సర్వీస్ అనేది చాలా ఈజీగా ఉంది. బెంగళూరు నుంచి ayodhyaకి టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో తీసుకెళ్ళిపోయింది. ఇక మా ఫ్లైట్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఎర్లీ అవర్స్లో జర్నీ చేస్తున్నాం కదా, మరి పిల్లలకి హంగ్రీ అయితే కంపల్సరీగా ఉంటుంది. మా హేమంత్ అయితే పాస్తా ఆర్డర్ చేసేసుకొని తినేశాడనమాట. ఇక ఎవరికే వాళ్ళే హడావిడి. చూసారు కదా, కరెక్ట్ టైంకి అయితే అయోధ్య వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇక మనము వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వంగానే మనకు ఒక పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుందండి. నిజంగా ఎందుకన్నానో ఈ మాట మీరు ఆ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది. చాలా చిన్న ఎయిర్పోర్టే, బట్ కానీ అందులో వేసిన పెయింటింగ్స్ ఉన్నాయండి, అద్భుతంగా ఉన్నాయి. కావాలంటే మీరే చూడండి, ప్రతి పెయింటింగు కూడా ఎంత అందంగా, ఎంత అద్భుతంగా రంగురంగుల బొమ్మలతో ఎంత అందంగా నింపారు. చూడడానికి చిన్నదే అయినా ఎయిర్పోర్ట్ రాముల వారి బొమ్మలతో భలేగా నింపారు. మనకు అందుకనే అనుకోకుండా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక మీరు బయటికి వచ్చాక అక్కడ మీకు కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంటుందన్నమాట. మొత్తానికి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది చూడడానికి ఇలా ఉంటుంది. మీరు బయటికి రాగానే ట్యాక్సీ కావాలంటే taxi, cab or electric autos అయితే ఉంటాయి. మీరు ఆల్రెడీ హోటల్ బుక్ చేసుకున్నట్టయితే దాని డిస్టెన్స్ని బట్టి వాళ్ళు ఛార్జ్ అయితే చేస్తారనమాట. ట్యాక్సీ అయితే మాత్రం బార్గెన్ చేయండి, అసలు ఏది కూడా వాళ్ళు చెప్పంగానే మీరు వెంటనే ఓకే చెయ్యొద్దు. అలాగే క్యాబ్ కావాలనుకున్న వాళ్ళు క్యాబ్ కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు వెళ్ళే డిస్టెన్స్ని బట్టి వాళ్ళు ఛార్జ్ చేస్తారు. దట్టు మీరు బార్గెన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆటో కావాలంటే ఆటో, ట్యాక్సీ ఆర్ క్యాబ్. మేమైతే మేము నైన్ మెంబర్స్ ఉన్నాం కదా, సో అందుకని ఒక కార్ అయితే మాట్లాడేసుకున్నాం. మాకు ఎయిర్పోర్ట్ నుంచి మా హోటల్ రూము వెళ్ళడానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశాడనమాట.
ఇక మేము ఎలాగూ మాకు బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది కాబట్టి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి తిరుగుతున్నాము. చాలా సెర్చ్ చేసామండి. మీరు ఎప్పుడైనా సరే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు. అంటే మంచిగా ఉండాలి, నీట్గా ఉండాలి, అలా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. ప్రస్తుతానికైతే ఎలాగో అంత కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా అన్నీ ఫ్రీ అయిపోవచ్చు. ఇక పూరి అయితే తినేసి రూమ్కి వెళ్ళిపోయి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ దర్శనానికైతే స్టార్ట్ అయిపోయాం. ఇక రూముల విషయానికి వస్తే మీకు మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. కొంచెం రేట్ అయినా పర్వాలేదు, కొంచెం కాస్ట్లీ ఉన్నా పర్వాలేదు, మంచి రూమ్స్ కావాలి, హైజీనిక్గా ఉండాలి, మెయింటెనెన్స్ ఉండాలి అనుకుంటే మాత్రం హైవే దగ్గర మాత్రం మీకు కంపల్సరీగా, అంటే గుడికి కొంచెం దూరంలో మాత్రం ఈ రేంజెస్లో మంచి మంచి హోటల్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ అలాగే మీరు ఓన్ వెహికల్లో వెళ్ళినట్టయితే మాత్రం హైవే మీద పెద్ద పెద్ద స్టార్ హోటల్సే ఉన్నాయి. అలా మీకు సిటీ అవుట్ సైడ్ పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, స్టే చేయొచ్చు. అలాగే ఫుడ్ కూడా ఉంటుంది, మంచి మంచి హోటల్స్ ఉన్నాయి. బట్ గుడికి దగ్గరలో మాత్రం ఆ టైపు ఇంకా హోటల్స్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అన్నీ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి, అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి, మొత్తం పగలగొట్టేసి ఉన్నాయి రోడ్లంతా కూడాను. సో అలా కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదు అనుకుంటే మాత్రం అలా స్టే చేయొచ్చు. లేదు మనకు తక్కువలో కావాలనుకుంటే గుడికి దగ్గరలో హోమ్ స్టేస్ కూడా ఉన్నాయి, హోమ్ స్టేస్ ఉన్నాయి. అలాగే ఫైవ్ హండ్రెడ్ వరకు రూమ్స్ కూడా మనకి దొరుకుతాయి. బట్ మీరు అనుకున్నంత అయితే మాత్రం ఉండవు. సో ఎస్ మీకు మనము ఉండగలము అనుకుంటే తక్కువ రేట్లో కావాలి, రీజనబుల్గా కావాలంటే కొన్ని మాత్రం మీరు సెర్చ్ చేస్తే మాత్రం కొంచెం ఓపికతో వెతుక్కుంటే గుడికి దగ్గరలోనే ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా మంచి మంచి రూమ్సే వస్తాయి. సో ఇక అదే అండి రూములు అయితే, ఎందుకంటే ప్రతిదీ కూడా అక్కడ ఇంకా ఏమీ కంప్లీట్ అవ్వలేదు, అన్నీ పగలగొట్టేసి ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. ఈ ఒక్క రోడ్డు మాత్రం, ఈ ఒక్క సర్కిల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఇదంతా అస్సలు బాగుండేది కాదంట రోడ్డు. సో మేమైతే మా హోటల్ రూమ్ నుంచి గుడికి వెళ్ళేంతవరకు కూడా ఒక సర్కిల్ వస్తుందన్నమాట, లతా మంగేష్కర్ సర్కిల్. ఆవిడ జ్ఞాపకార్థం అక్కడ వీణను ఒకటి పెట్టారు సర్కిల్లో మధ్యలో. ఆ రోడ్డు అంతా కూడా చూడముచ్చటగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. మీరు మిస్ అవ్వకుండా ఒకవేళ నైట్ టైం అక్కడ ఉంటే ఆ సర్కిల్ని చూడండి. ఆ లైట్స్ కానీ, ఆ వీణ కానీ, ఆ సర్కిల్లో పెయింటింగ్స్ కానీ చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయి. ఇక రూమ్స్ విషయం అయితే అది. ఇక గుడికి గుడికి అయితే మేము మా రూమ్ దగ్గర నుంచి పర్ హెడ్ ఆటో వాళ్ళు ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అంటే మీరుండే డిస్టెన్స్ని బట్టి ఆటో వాళ్ళు ఛార్జ్ అనేది చేస్తారు. మాకు వచ్చేసి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. మీరు బార్గెన్ కూడా చెయ్యొచ్చు ఎక్కువ మంది ఉంటే. ఇది ప్రతిదీ గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చెప్పంగానే ఏది కూడా యాక్సెప్ట్ చేయొద్దు. మీకు లాంగ్ లాంగ్వేజ్ వచ్చి ఉంటే ఇంకా బెటర్గా వాళ్ళతో బార్గెన్ చేయొచ్చు. సో స్ట్రీట్స్ అంతా కూడా చూశారు కదా, అయోధ్య వీధులు. ఈ ఈ స్ట్రీట్ మాత్రం నైట్ టైం కంపల్సరీగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక రెండు ఆటోలు అయితే మాట్లాడేసుకొని మేము గుడికి అయితే బయలుదేరామన్నమాట. కానీ ఆటో మాత్రం మనకు అసలు గుడి దగ్గరికి అలో లేదు. నియర్లీ అంటే నియర్లీ అంటే నియర్లీ ఫోర్ కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది. అయోధ్య బాలరాముని దర్శనం జరగాలంటే మినిమం అంటే మినిమం నాలుగు కిలోమీటర్లు అయితే నడవలసి ఉంటుంది. అలా అని మీరు భయపడద్దు. అంతమంది జనాల్లో ఆ ప్రదేశాన్ని అంతా చూసుకుంటూ అంతమందితో పాటు నడుస్తూ ఉంటే మనం నడిచింది కూడా మనకు గుర్తుండదు. ఇక చాలా బాగుంటుందన్నమాట. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నాలుగు కిలోమీటర్లని మినిమం అండి, అంతే అది నడవాల్సి ఉంటుంది. ఇక టికెట్ల విషయానికి వస్తే ప్రస్తుతానికి మాత్రం టికెట్స్ అనేది ఏమీ లేదు. మేమైతే ఏమీ బుక్ చేసుకోలేదు, ఏమీ చేయలేదు. డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళాము. ప్రస్తుతానికి మాత్రం దర్శనానికి టికెట్స్ అయితే అవసరం లేదు. ఇక మీరేమన్నా స్పెషల్గా హారతి ఏమన్నా చూడాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్లో టికెట్స్, సేవా టికెట్స్, హారతి టికెట్స్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక హారతి వచ్చేసి ఉదయం నాలుగు గంటలకు మంగళహారతి, ఆరు గంటల పదిహేను నిమిషాలకేమో శృంగారహారతి, రాత్రి పది గంటలకు శయనహారతి. వీటికి మాత్రమే ప్రత్యేక పాస్ అనేది అవసరం అవుతుంది. ఇది కూడా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అనే వెబ్సైట్ నుంచి మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన దర్శనానికి మాత్రం ఎటువంటి టికెట్లు అవసరం లేదు, కంగారు పడద్దు. ప్రస్తుతానికి మాత్రం ఇలాగే ఉంది. ఇక తర్వాత మారుస్తారేమో మరి చెప్పలేము. సో మీరెవ్వరూ కూడా దర్శనం టికెట్ల కోసం మాత్రం ఆరాటపడద్దు. కేవలం ఆరతి టికెట్లకు మాత్రమే మనం వెబ్సైట్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆ వెబ్సైట్ వెబ్సైట్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏ ఏ టైంలో ఏ ఏ హారతులు అనేది నేను కంప్లీట్గా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. చూశారు కదా, ఇవన్నీ కూడా పగలగొట్టారు. ఇంకా ఏమి పనులైతే పూర్తిగా అవ్వలేదు. నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా మేబీ అవ్వచ్చేమో, అప్పటికల్లా అందరికీ ఫ్రీ అయిపోతుంది అనుకుంటున్నాను. అంటే రూ హోటల్స్ కానీ ఫుడ్ కానీ అవన్నీ ఫ్రీ అయిపోతుంది అని నేను అనుకుంటున్నాను అనమాట. ఇక అయోధ్య రామ మందిరం దర్శనానికి ఇక వెళ్దామా? ఇక్కడ మా ఇక్కడే స్టాప్ చేస్తాడు ఆటో వచ్చేసి. మీరు ఎటు నుంచి వచ్చినా ఇక్కడ స్టాప్ చేసేస్తాడు. మినిమం అంటే మినిమం ఫోర్ కిలోమీటర్స్ అనేది కంపల్సరీ. చెప్పాను కదా, చూసారుగా, ఇంత ఇంతమందితో పాటు మనం నడుస్తూ ఉంటే మనకేం అలసట వస్తుందండి. అందులోనూ రాముల వారిని చూడాలన్న ఆశతో మొదలెడుతున్నాం, ఇంకెందుకు వస్తుంది అలసట. సో ఇక్కడి నుంచి అక్కడ ఆటో వాళ్ళు డ్రాప్ చేసేసి వెళ్ళిపోతారు. మనం ఇక అక్కడి నుంచి మొదలెట్టాల్సి ఉంటుంది. ఆ చెకింగ్ పాయింట్ నుంచి లోపలికి పోలీసు వాళ్ళు ఆటోలను అయితే ఏమీ రానివ్వరు. ఇక పెద్ద వయసు వాళ్ళకైతే వీల్ చైర్స్ అలాగా ఉంటాయి. సో మేమైతే ఇక్కడ ఆటో దిగిపోయి ఇక మొదలెట్టామన్నమాట నడక. చూసారు కదా, మనం వెళ్తూ ఉంటే చుట్టుపక్కల అటు ఇటు అందరూ కూడా ఆ శ్రీరాముడిది శ్రీరామ్ అనే నేము మన ఫోర్ హెడ్ మీద ప్రింట్ చేస్తారనమాట. కావాలనుకున్న వాళ్ళు వేయించుకోవచ్చు. ఇక మేమైతే ఇది శ్రీరాముని దర్శనానికి గుడికి వెళ్ళాలంటే మెయిన్ ఎంట్రీ పాయింట్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక మన ప్రతి ఒక్కరి నడక ఇక్కడి నుంచి మాత్రమే స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి రాముల వారి దర్శనం అయిపోయి తిరిగి ఇక్కడికే రావాలి మళ్ళీ మనము. ఆ నడక అనేది మొదలయ్యేది ఇక్కడి నుంచే. చూశారు కదా, ఇక మేమంతా రెండు ఆటోల్లో స్ప్లిట్ అయ్యాం కాబట్టి ఒకళ్ళు ముందొచ్చాం, ఒకళ్ళు వెనకమాల వచ్చాం. సో అందరం కలుపుకొని మళ్ళీ నడక. ఇదే గుడికి దారి, తెలుగులో కూడా రాసింది, గమనించారా? ఇక దారి క్యూ లైన్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. క్యూ లైన్ అంటే మీకు బిజీగా ఏమి ఉండదు, కంగారు పడద్దు, అసలు ఆగదు, చాలా ఈజీగా దర్శనం అయిపోతుంది, ఎవ్వరూ కంగారు పడద్దు. ఇప్పుడు పరిస్థితుల్లో మాత్రం మీరు ఉండడానికి, కొంచెం తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు మించి పెద్దగా మీరు భయపడాల్సింది ఏమీ లేదు. ఇక అటు ఇటు చూస్తూ చక్కగా జనాలతో పాటు కలిసి నడక మొదలు పెడితే ఇక ఎక్కడా ఆగదు, ఎక్కడంటే ఎక్కడా ఆగదండి. ఇక ayodhyaలో ఏమేం చూడాలో మనం క్యూ లైన్లోకి వెళ్ళేంత వరకు చూద్దామా? ayodhyaలో మీరు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే అయోధ్య రామ మందిరం, హనుమాన్ గర్హి, కనక భవన్, చోటీ చావ్ని, సీతాకి రసోయి, దశరథ మహల్, సుగ్రీవ దేవాలయం, కాలేరామ్ మందిరం, సరయు ఘాట్, నాగేశ్వర్నాథ్ ఆలయం. ఇవి మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ ప్లేసెస్, తప్పకుండా చూడడానికి ప్రయత్నించండి. అలాగే సాయంత్రం పూట సరయు నదికి హారతిస్తారు, అది కూడా మీకు కుదిరితే, మీకు టైం ఉంటే మిస్ అవ్వద్దు. రెండు రోజులు ayodhyaకి వెళ్ళేలాగా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి, అన్నీ చూడొచ్చు. సీతాకి రసోయి అంటే అమ్మవారంట అక్కడ, అది భోజనశాల అన్నమాట, వంట చేసేవారట. ఇప్పటికీ ఆ పాత్రలు కొన్ని ఎగ్జిబిట్ చేస్తున్నారనమాట. సో మీరు అవన్నీ మిస్ అవ్వకుండా తప్పకుండా చూసిరండి. ఇక మనము మొదలుపెట్టాం కదా నడక, సగం దారికి వచ్చేసాక బ్యాగ్ స్కానింగ్ అనేది ఉంటుందన్నమాట. మనం తెచ్చుకున్న బ్యాగ్స్ అన్నీ స్కాన్ చేస్తారు, చెకింగ్ ఉంటుంది. ఇది చెకింగ్ పాయింట్ అన్నమాట. రెండు సార్లు అయితే చెకింగ్ జరుగుతుంది. స్టార్టింగ్లో లేడీస్కి జెంట్స్కి, అండ్ అలాగే ఇక్కడికి వచ్చేసరికి బ్యాగ్స్ అన్నీ కూడా చెకింగ్స్ జరుగుతాయి అన్నమాట. ఇక్కడి నుంచి మీకు ఇక మన చెప్పులు, మామూలుగా చెప్పులు వేసుకొని వస్తాం కదా, అవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ స్టాండ్స్ ఉంటాయి, చాలా ఉంటుంది. మీరేం కంగారు పడద్దు. బట్ మీరు ఎక్కడ చెప్పులు పెట్టారో అది మాత్రం గుర్తుపెట్టుకోవడం మర్చిపోవద్దు. ఒకవేళ మర్చిపోతారు అనుకుంటే ఫోటో తీసుకోండి ఫోన్లో. సో చెప్పులు పెట్టుకోవడానికి ఈ ప్రదేశంలో లెఫ్ట్ సైడ్ అంతా కూడా చెప్పుల స్టాండ్ ఉంటుంది. చాలా ఉంటాయి, మీకు ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి స్టాండ్స్. సో దేంట్లోనో ఒక దాంట్లో పెట్టి పెట్టిన విషయాన్ని మాత్రం మర్చిపోకుండా ఆ స్టాండ్ నెంబర్ గుర్తుపెట్టుకొని వెళ్ళేటప్పుడు తీసుకోండి. ఏమీ ఛార్జ్ చేయడం లేదు ప్రస్తుతానికి, ఫ్రీగానే పెట్టించుకున్నారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇచ్చేశారు, మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పెట్టించుకుంటున్నారనమాట. ఇక మేమందరం అయితే ఒకే చోట పెట్టేసుకున్నాము. సో పెట్టుకున్నప్పుడే ఫోటో కూడా ఒకటి తీసేసుకున్నాం, ఎందుకైనా మంచిది అని చెప్పేసి. మీరు మాత్రం ఎవరైనా సరే అక్కడ పెట్టుకొని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఇక అక్కడి నుంచి మనం కొంచెం ముందుకెళ్ళాక రైట్ సైడ్లో లాకర్ ఫెసిలిటీ ఉంటుంది. ప్రస్తుతానికైతే గుడిలోకి ఎటువంటి బ్యాగ్స్ కానీ ఫోన్స్ కానీ ఏమీ అలో చేయడం లేదు. మీకు ఇక్కడ లాకర్ ఫెసిలిటీ కనిపిస్తుంది చూసారా? లెఫ్ట్ సైడ్ ఏమో చెప్పుల స్టాండ్లు, రైట్ సైడ్ ఏమో లాకర్ ఫెసిలిటీ, హ్యాండ్ బ్యాగ్స్. అలాగే మీ ఎనీ కాస్ట్లీ వాల్యుబుల్ అంటే మనీ ఉంటుంది కదా, మనీని పాకెట్లో పెట్టుకొని వెళ్ళిపోండి, వాళ్ళకంట సంబంధం ఉండదంట, అక్కడ మొత్తం మెన్షన్ చేసేస్తారు. సో పెట్టేసి దేవుడి దర్శనానికి అయితే వెళ్ళండి. ఇక్కడి నుంచి ఫోన్స్ అయితే అలా ఉండదు. చాలా హ్యాపీగా అసలు నాన్ స్టాప్గా వెళ్ళిపోయి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం. చాలా ఈజీగా అయిపోయింది. ఇక బయటకైతే వచ్చేసాం. నేను చెప్పాను కదా, ఎక్కడైతే మొదలెడతామో మళ్ళీ అక్కడికే వచ్చి ఎండ్ అవుతాము. ఇక బయటకు వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ ఎలాగూ లంచ్ చేయలేదు కదా, ఆ గుడి దగ్గర నుంచి ఎంట్రీ పాయింట్లో నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడు ఉడిపి వాళ్ళది హోటల్ ఉంటే ఫుడ్ అయితే తీసుకున్నాం అనమాట. మీకు ప్రస్తుతానికైతే కొంచెం ఓపిక్గా వెతుక్కుంటే ఉడిపి హోటల్ ఒకటి, అయోధ్య ఉడిపి ఉడిపి హోటల్ ఉంది, అదొకటి చాలా బాగుంది ఫుడ్. ప్రస్తుతానికైతే మాత్రం మీరు రోడ్డు మీద ఎక్కడా కూడా ట్రై చేస్తే అన్నీ పగలగొట్టేసి చిందరవందరగా అసలు చాలా చా అసలు రోడ్లు కూడా ఏమీ వెయ్యలేదు ఇంకాను. సో మనకి ఎంట్రీ పాయింట్ నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడు ఉడిపి హోటల్ ఒకటి ఉంటుంది. సో దాంట్లో అయితే ఫుడ్ తినేసామన్నమాట. మంచి ఆకలి మీద ఉన్నాం కదా మధ్యాహ్నం నుంచి. ఇక తినేసిన తర్వాత ఇక మెయిన్గా చూడవలసిందేంటి, హనుమాన్ గర్హి. ఇంతకు ముందట ఫస్ట్ హనుమాన్ గర్హి చూసి తర్వాత బాలరాముని దర్శనం చేసుకునే వాళ్ళట ఇది వరకు. అలా మీలో ఎంతమంది వెళ్ళారో నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా మిస్ అవుతున్నా ఓల్డ్ టైము, అసలు పాతది ఎలా ఉండేదా అని ఒక యాంగ్జైటీ ఉండేది, కానీ చూడలేకపోయాను. ఇక కనిపిస్తున్న ఆలయమే హనుమాన్ గర్హి. దీనికి ఎంట్రీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. సో మీరుండే డిస్టెన్స్ని బట్టి ఆటో వాళ్ళు అనేది ఛార్జ్ చేస్తారు. బెటర్ మీరు బార్గెన్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఎక్కువ మెంబర్స్ ఉంటే, ఓన్లీ సింగిల్ ఉంటే అలా కాదు.
ఇక లోపలికైతే హనుమాన్ గర్హికి తప్పకుండా చూడాలట. అయోధ్య వస్తే రామయ్యనే కాదు, ఆ హనుమంతుని దర్శనం అనేది కంపల్సరీగా చేసుకోవాలట. చూసారా, హనుమాన్ గర్హికి క్యూ లైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం హైట్లో ఉంటుంది, స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. ఇది మాత్రం మీరు అన్నిటికీ బోర్డ్స్ ఉంటాయి, అలాగే పోలీసు వాళ్ళు ఉన్నారు. ఎన్ని డౌట్స్ ఉన్నా కూడా, ఏమున్నా కూడా, ఒకవేళ చెప్పులు వేసుకొని వస్తే గుళ్ళో దర్శనం అయిపోయి ఇక్కడ కూడా చెప్పులు వేసుకొని వస్తే మీరు క్యూ లైన్ పక్కనే పెట్టుకోవచ్చు. ఎక్కడికి పోవు, ఎక్కడున్నాయి అక్కడే ఉంటాయి. సో చూసారు కదా, దర్శనానికి ఇలా అయితే వెళ్ళాలి. మెట్లు ఎక్కేసి కొంచెం దూరం మెట్లయితే ఎక్కాలి. ఇక్కడ హనుమంతుడు అంజనాదేవి ఒడిలో బాల హనుమంతుడంట, కానీ మనకు అలంకరణ వల్ల కనిపించదు. చూసారు కదా, ఆయనే ఎంత అద్భుతంగా ఉందో కదా. ఇదండి నా అయోధ్య ప్రయాణం. మీకు ఎవరికైనా ఏమైనా సందేహం ఉన్నా, any doubts please message me. మీరు కామెంట్ చేస్తే నేను చెప్తాను. అలాగే మీకు ఫుడ్ కావాలి అంటే లతా మంగేష్కర్ సర్కిల్ నుంచి శ్రీ అయోధ్య ఉడిపి కిచెన్ అని ఒకటి ఉంది. మీకు గూగుల్లో సెర్చ్ చేసినా కనిపిస్తుంది. ఇక్కడికైతే వెళ్ళండి. నైట్ ఫుడ్ కానీ డే టైము టిఫిన్స్ కానీ కొంచెం బాగుంది, బెటర్. అంటే మనం వాళ్ళ తిండి అయితే తినలేం కదా అస్సలు. ఎక్కడ చూసినా పూరి, దాల్ కచోరీ, అబ్బా అబ్బా మొత్తం అదే. కొంచెం మన ఫుడ్ తినాలంటే ఇక్కడికి వెళ్ళండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ప్లీజ్ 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 మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంతలో నేను తప్పకుండా షేర్ చేస్తాను.